క్రీస్తు శకం అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఒక్క సంవత్సరముల మధ్యకాలంలో సంఘము క్రీస్తు నిమిత్తం శ్రమలు పడుతూ హతసాక్షులుగా మారుతున్న సమయమది. అపోస్తులు అనబడిన ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ప్రభువారి కోసం తమ ప్రాణాలను విడుస్తున్న సమయమది. యేసుక్రీస్తు ప్రభువారిని ప్రకటిస్తూ ప్రాణాలను అర్పిస్తున్న పన్నెండు మంది అపోస్తులలో బర్తలోమయి కూడా ఒకడు. ఇతనినే నతానియేలు అని కూడా పిలుస్తారు. గలిలయలోని ఫిలిప్పు ద్వారా యేసును కలుసుకున్న నతానియేలు ఇతనే. నజరేతులో నుండి ఏదైనా మంచిది రాగలదా అని ప్రశ్నించి యేసయ్యలో ఉన్న ఆ దైవత్వాన్ని చూసి యేసుక్రీస్తు ప్రభువారికి శిష్యుడిగా మారి ఆ తరువాత పన్నెండు మంది అపోస్తులలో ఒకనిగా ఎన్నుకోబడిన వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభువారి మరణము, పునరుద్ధానము, ఆరోహణము జరిగిన తరువాత అపోస్తులు ఏకాత్మతో కనిపెట్టి పరిశుద్ధాత్మను సంపాదించారు. ఆ తరువాత దేవుని ఆత్మ నడిపింపు కొలది ఈ బర్తలోమయి ఇథియోపియా, మెసొపొటేమియా, ఆధునిక ఇరాన్లో పార్థియా, ఆధునిక టర్కీలో లెకోనియా, ఇండియా మరియు అర్మేనియాకు మిషనరీగా వెళ్ళి అనేక మందికి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వాన్ని ప్రకటించి క్రీస్తు ప్రేమ రాజ్యం వైపు అనేకులను నడిపించిన వ్యక్తి ఈ బర్తలోమయి. ఒకరోజు అర్మేనియాకి రాజైన పాలిమియస్కు క్రీస్తు ప్రేమను ప్రకటించి ఆ రాజును జీవమార్గం వైపు ఈ బర్తలోమయి నడిపించారు. రాజైన పాలిమియస్ యేసుక్రీస్తు ప్రభువారి మార్గంలో నడవటం ఇష్టం లేని రాజ సోదరుడు ప్రిన్స్ అస్టిగేస్ బర్తలోమయిని క్రీస్తు దేవుడు కాదు అని ఒప్పుకోమని బలవంతం చేశాడు. అందుకు బర్తలోమయి అంగీకరించని కారణంతో బర్తలోమయిని బ్రతికుండగానే చర్మం ఒలవమని ఆజ్ఞాపించాడు. నా ప్రాణమే పోయినా క్రీస్తు తప్ప నమ్మదగిన దేవుడు వేరే లేరు అని బ్రతికుండగానే తన చర్మం ఒలుస్తున్నా ఆ బాధను అనుభవించాడు తప్ప తన మనసులో కూడా క్రీస్తు దేవుడు కాడు అనే ఆలోచన కూడా రానివ్వలేదు. తన ప్రాణాన్నే వదిలాడు కానీ క్రీస్తుని విడవని గొప్ప విశ్వాస వీరుడు ఈ బర్తలోమయి. సేవకులము అని పేరు పెట్టుకున్న వాళ్లకు ఆనాటి క్రీస్తు హతసాక్షులకు కలిగిన విశ్వాసములో రవ్వంత విశ్వాసమైన మనకుందంటారా? ఏం సమానత్వం మీకు మాత్రమే తెలుసా? క్రీస్తు హతసాక్షులకు తెలియదా? కొంతమంది విశ్వాసులకున్నపాటి తెగింపు కూడా ఈరోజు సేవకులమని పేరు పెట్టుకున్న మీకు లేకపోతే ఎలా?
చూసారా ఇది.
నువ్వు పైసలు ఇవ్వకపోయినా పర్లేదు, ఎవడైనా ఇస్తాడు, నేను రామా అని అంటావు, అంతే కదా?
అన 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 నా ప్రాణం పోయినా.
యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. వారర్పించు రక్త పానీయార్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవులు నెత్తను. యేసుక్రీస్తు ప్రభువారిని అనుసరిస్తున్న మనం దేవుని రాజ్యం స్థాపించే పనిలోనే ఉండాలి. అవసరమైతే క్రీస్తుకి హతసాక్షిగా మారాలి. అంతేగాని ఓసరవిల్లులాగా రంగులు మాత్రం మార్చొద్దు. సంగమా, ఆనాటి శిష్యులు మనకి సువార్త అందించే క్రమంలో ఎన్నో శ్రమలు అనుభవించి కష్టాలనొచ్చి క్రీస్తు కొరకు హతసాక్షులుగా మారి ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ రక్షణకు కారణమయ్యారు. ఈ గొర్రెతోలు కప్పుకునే తోడేళ్ల బోధ విని నీ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. ఆనాడు క్రీస్తు హతసాక్షులు చేసిన త్యాగాన్ని స్మరిస్తూ యేసయ్య రాబోతున్నటువంటి ఆ దినం కొరకు ఎదురు చూస్తూ ఉండు. క్రీస్తు రాకడ సమీపిస్తుంది, సిద్ధపడు.